సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి డాక్టర్ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ సార్ని వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు మిత్రులు బెంగిరాములు గారు మరియు ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ, ముఖ్యంగా ఎర్రోళ్ల శివయ్య రాష్ట్ర అధ్యక్షులు, Telangana assigned owners welfare association మిత్రులందరికీ, ఇవాళ భూస్వాములు పెత్తందారుల భూములను రక్షించడం ఒకటే లక్ష్యంగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిజంగా ఇందిరమ్మ రాజ్యం అంటే భూస్వాముల భూములను రక్షించడం కాదు, లేదంటే ధనవంతుల భూములను రక్షించడం కాదు. ఏ ఇందిరమ్మ అయితే ఈ పేదలకు భూములు ఇచ్చిందో, ఆనాడే లక్షలాది ఎకరాల భూములు ఇచ్చిందో, ఆ భూములను ఇలా కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? ఏ ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపిస్తా అంటున్న రేవంత్ రెడ్డిది. మరి ఆ ఇందిరమ్మ రాజ్యంలో పేదలకు స్థానం లేదా? పేదల కోసమే ఏర్పడ్డ ఇందిరమ్మ రాజ్యము. ఆనాడు నేను కూడా, మా కుటుంబం కూడా ఇవాళ ఇందిరమ్మ ఇంట్లోనే పెరిగినాం, మాకు ఇల్లు లేదు. మా ఊర్లో భూములు వచ్చినాయంటే ఇందిరమ్మ ఇచ్చిన భూములే, అసైన్డ్ భూములే. అంటే ఈ దేశంలోనే లక్షలాది ఎకరాల భూములను పంచిన చరిత్ర ఇందిరమ్మది. పేదలకు ఇండ్లంటే తెలియదు, భూములు అసలే లేవు. ఆ కాలంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు భూములను, లక్షల ఎకరాల భూములను పంచగలిగింది. చివరికి తన సొంత పార్టీలో ఉన్న భూస్వాములందరూ కూడా వాళ్ళు వ్యతిరేకిస్తే చివరికి ఏం చేసింది? ఎమర్జెన్సీ ప్రకటించింది. ఎవరి కోసం? పేదల కోసం, మన కోసం. ఈ దేశంలో ఎమర్జెన్సీ వచ్చిందంటే కారణం పేదలకు భూములు పంచుతంటే ఏ భూస్వాములు అయితే వ్యతిరేకించారో వాళ్ళను జైల్లో పెట్టడానికి ఇందిరమ్మ ఎమర్జెన్సీ తెచ్చింది. మరి అట్లాంటి పేదల భూములు అంత ధైర్యం చేసిన ఇందిరమ్మలో రాజ్యంలో తెస్తానని చెప్పిన రెడ్లంతా రాజ్యం తెచ్చి ఇలా మీ రెడ్ల యొక్క భూములనే పరిరక్షించుకుంటారా, మరి మా పేదల భూములు పరిరక్షిస్తారా లేదా? రేవంత్ రెడ్డికి డైరెక్ట్ సూటి సవాలు. ఒకవేళ నువ్వు కనుక వైఫల్యం చెందితే ఫస్ట్ మేము ఇందిరా పార్క్ దగ్గర ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటా నేను. 24 గంటల ఆమరణ నిరాహార దీక్ష. మీరందరు రండి, ఒక రోజంతా 24 గంటల ఆమరణ నిరాహార దీక్ష కూర్చుందా. మొత్తం దళిత సమాజం అంతా కదిలి రావాలి. ఎవరికి భయపడేది లేదు. వాడు రేవంత్ రెడ్డా, ఇంకో రెడ్డా, ఆ రెడ్డా, ఈ రెడ్డా అనే సవాలే లేదు.
మా ఓట్లతో అధికారంలోకి వచ్చినావు నువ్వు. మేము ఓట్లేస్తే అధికారంలోకి వచ్చినాము. కోటి మంది మీ దళితులము ఓట్లేస్తే అధికారంలోకి వచ్చినాం. మీ అయ్యే జాగిర్ కాదు రేవంత్ రెడ్డి, నీ బాబు జాగిర్ కాదు. ఈ తెలంగాణ ప్రభుత్వం అంటే మేమిచ్చింది ప్రభుత్వం నీకు, మేమిచ్చిన ప్రభుత్వాన్ని. కాబట్టి మేమిచ్చిన ప్రభుత్వంలో మాకు న్యాయం జరగకపోతే ఈ ప్రభుత్వాన్ని గద్దెదించుతాం, సవాలే లేదు. కోటి మంది దళితులు తలుచుకుంటే నువ్వు ఒక్క రోజు కూడా నేను గద్దెలో సీట్లో కూర్చొని ఏమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది మా జీవన మరణ సమస్య. నువ్వు రెడ్ల మీటింగ్లో పోయి అంటావు ప్రతి రెడ్డికి 5 ఎకరాల భూమి ఉండాలంటావు, ప్రతి రెడ్డి రాజ్యం చేయాలంటే భూమి ఉండాలంటావు. మరి మేము రాజ్యం చేయాలంటే మాకు భూమి వద్దా? మేము రాజ్యం చేయాలంటే మాకు భూమి వద్దా అంటున్నా. ఇవాళ 24 లక్షల అసైన్డ్ భూములు ఎవడయ్యా జాగిర్ అని కేసీఆర్, నీ బాబు జాగిర్ అని చెప్పేసి ఇవాళ లక్షలాది ఎకరాల మా భూములను గుంజుకున్న కేసీఆర్ను జైలుకు పంపేదా కూకం. మా భూముల విషయంలో కూడా కేసీఆర్ మీద కేసేస్తాం, కేసీఆర్ మీద కేసేస్తాం. మా భూముల విషయంలో కూడా ఊరుకునే సవాలే లేదు. ఎందుకంటే ఇవాళ ఎవడయ్యా జాగిరిది? ఇందిరమ్మ ఇచ్చిన జాగా 77లోనే మా భూములను ఎవడు కబ్జా చేయొద్దని చెప్పి మా భూములు మాకే కావాలి. ఈ తెలంగాణ తెచ్చుకుంది ఎందుకో? మా భూములు మాకే, మా పాలన మాకే, మా సంపద మాకే, మా నిధులు మాకే. మరి దళితుల భూములు వద్దా? మా భూములు మాకొద్దా? మా భూములు మాకొద్దా? ఈ తెలంగాణలో దొర్ర భూములు దొరకు ఉన్నాయి, మంచిగానే, ఇంకా ఎక్కువ భూములు వచ్చినాయి. ఎలమలు లక్షల ఎకరాలు ధరణి పేరు మీద కొట్టేసిండు కేసీఆర్. ఇవాళ రేవంత్ రెడ్డి భూమాత పేరు మీద కొట్టేస్తున్నాడు. మరి మా భూముల సంగతి ఏంది? మా భూముల సంగతి ఏంది? 24 లక్షల ఎకరాల భూములు మా భూములు మాకు ఇవ్వాలి. ఇష్టం ఒక్కడే కాదు, మాకు అమ్ముకునే స్వేచ్ఛ ఇవ్వాలి, మాకు డెవలప్మెంట్ చేసుకునే స్వేచ్ఛ ఇవ్వాలి, మాకు రియల్ ఎస్టేట్ చేసుకునే స్వేచ్ఛ ఇవ్వాలి. మాకు ఇవాళ కోట్లాది రూపాయలు, ఒక్క ఎకరం భూమి కోట్లాది రూపాయల విలువ ఉంది. మేము రాజ్యం చేద్దాం? మేము మా పిల్లల్ని చదివించుకోద్దా? మా పిల్లల్ని విదేశాలకు పంపొద్దా? మా పిల్లల్ని ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించద్దా? మా బతుకులు మేము బతకద్దా? మా భూమి తీసుకొని ఇలా లక్షల కోట్లు సంపాదిస్తున్న మీరు, మా భూములను పరిరక్షించలేని మీరు ఇవాళ మా భూముల కోసం ఏం చేయాలో మేము పోరాటం చేయడానికి సిద్ధం. నేను సిద్ధమవుతున్నా. మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో పాదయాత్ర చేస్తా ఈ భూముల పరిరక్షణ కోసం. టోటల్ జిహెచ్ఎంసీలో మొత్తం అన్ని దళిత సంఘాలను ఏకం చేద్దాం. తెలంగాణ యావత్తు మొదటిగా జిహెచ్ఎంసీలో ఒక యాత్ర చేద్దాం. మన భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో సర్వే చేద్దాం. మన భూములు ఎక్కడెక్కడైతే కబ్జా గురైనాయో మనమంతా కూడా అక్కడ పోయి కూర్చుందాం, అక్కడ పోయి యాత్ర చేద్దాం. ఎవరికి భయపడేది లేదు. ఎవడయ్యే జాగిరి కాదు ఇది. బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు కల్పించిన రాజ్యాంగం హక్కులో భాగంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇవాళ మాకిచ్చిన ఒక ప్రాథమిక హక్కు, అంటరాని కులాలుగా మమ్మల్ని హక్కున చేర్చుకొని మమ్మల్ని ప్రేమించి మా కోసం ఇవాళ ఆమె లక్షల ఎకరాల భూములు ఇస్తే ఇలా ఇందిరమ్మ రాజ్యం తెస్తా అంటున్నా మీరు రెడ్ల రాజ్యం మాత్రమే తెస్తారా? మీ రాజ్యంలో మీకోసమేనా ఈ రాజ్యం? మా కోసం కాదా? ఇందిరమ్మ రాజ్యం అంటే దళితులది కాదా? మరి దళితులది అయినప్పుడు రేవంత్ రెడ్డి అన్ని విషయాల మీద మాట్లాడుతున్నప్పుడు, అన్ని విషయాలు నిర్ణయం తీసుకున్నప్పుడు ఈ విషయంలో నువ్వు ఎందుకు నిర్ణయం తీసుకోవడం లేదు? మా వాళ్ళు 5 సంవత్సరాలుగా కొట్లాడుతున్నారు. మా వాళ్ళు ఇవాళ మీకు ఇన్ని వినతి పత్రాలు ఇచ్చారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, గత డిప్యూటీ సీఎం దామోదర రాజనరసింహ, మీరిద్దరు ఈ భూములను మాకు ఇప్పియకపోతే మీ ఇద్దరు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తాం. రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తాం మేము. మీరు కనుక ఈ భూములను మాకు ఇప్పించకపోతే, ఈ భూములను మీరు ఇద్దరు పరిరక్షించకపోతే దళితులుగా ఇవాళ కీలక పొజిషన్లో మీరున్నారు. ఖచ్చితంగా మా భూములను మాకు పరిరక్షించాల్సిందే, లేదంటే మీ ఇప్పుడు పదవులకు మీ ఇద్దరు అర్హులు కాదని చెప్పేసి ఖచ్చితంగా ప్రజల దగ్గరికి పోతాం, దళితుల దగ్గరికి. అట్లాగే ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇవాళ ఎంపీలు ఉన్నారో, ఎవరైతే జడ్పీటీసీలు ఉన్నారో, సర్పంచులు ఉన్నారో, మీరంతా దళితులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, రిజర్వేషన్లలో వచ్చిన వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఈ భూములను పరిరక్షించాల్సిన బాధ్యత మీదే. ఈ భూములను పరిరక్షించాల్సిన బాధ్యత మీదే. దళితులుగా మీరు రిజర్వేషన్ల ద్వారా వచ్చారు. మీరు వచ్చి ఈ భూములంతా దొరలు కబ్జా చేసుకుంటా అమ్ముకుంటా ఉంటే మీరేం చేస్తున్నారు? మీరేం చేస్తున్నారు? వీళ్ళకి ఎందుకు అండగా ఉండట్లేదు? ఎందుకు వీళ్ళ గురించి పట్టించుకోవడం లేదు? ఖచ్చితంగా దళితులు తలుచుకుంటే ఇవాళ మాదిగ దండోరా ఉద్యమం లక్షలాది మందిని కదిలించగలుగుతున్నది. ఇవాళ చాలా మంది మాదిగలు తెలంగాణలో భూములు కోల్పోయినరు, మాలలు కోల్పోయినరు, ఇతర అన్ని ఎస్సీ కులాలు కోల్పోయినాయి. ఈవెన్ కొంతమంది బీసీలకు కూడా, మైనార్టీలకు కూడా, ఓసీలకు కూడా పేదలకు భూములు పంపకం జరిగింది. సో వాళ్ళందరితో కూడా కలుపుతాం, వాళ్ళందరినీ కూడా కలుపుకపోతాం. వాళ్ళందరితో కలిసి మేము ఖచ్చితంగా కార్యాచరణకు పోవాలి. మనం ఉట్టే నడవదు, ఈ వినతి పత్రాలతో నడవదు, యుద్ధం చేయాల్సిందే. అది ధర్మ యుద్ధం. ధర్మ యుద్ధం చేస్తాం, చేసి తీరుతాం. ఇందిరా పార్క్ దగ్గర 24 గంటల దీక్ష మనం చేద్దాం. నేను వచ్చి కూర్చుంటా 24 గంటలు అక్కడే 24 గంటలు ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం ఈ అంశం మీద. 24 గంటలు ఆమరణ నిరాహార దీక్షలో కనుక కదిలి రాకపోతే మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో టోటల్ దళిత సంఘాలందరినీ, పేదలందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున పాదయాత్ర చేద్దాం. అది సంవత్సరం పట్టినా 6 నెలలు పట్టినా సరే ఈ భూముల పరిరక్షణ కోసం ఒక యుద్ధం మొదలు పెడతాం. అట్లయితేనే దిగేస్తా తప్ప ఎవరు దిగిరారు, ఊరికే రారు. బిచ్చమెత్తుకుంటే మన హక్కులు కాపాడబడాయి, అడుక్కుంటే హక్కులు రావు. యుద్ధం చేస్తేనే హక్కులు వస్తాయి, పోరాటం చేస్తేనే హక్కులు వస్తాయి. ఆ దిశగా అడుగులు వేద్దామని చెప్పేసి అడుగుతున్నాం. రేవంత్ రెడ్డి, మేము మర్యాదగా మీరు ఇవాళ అందరికీ న్యాయం చేస్తున్నారు. ఇలా వర్గీకరణ చట్టాన్ని మీరు చట్టంలో ఇచ్చినందుకు ఈ సందర్భంగా అభినందిస్తున్నాం మిమ్మల్ని. ఇలా బీసీలకు 42% వాటా ఇస్తా అన్నందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాం. మరి మా భూముల సంగతి ఏంది రేవంత్ రెడ్డి? ఈ దళితుల భూముల సంగతి ఏంది? ఈ 24 లక్షల మంది అంటే సుమారు కోటి మంది మేము ఆ భూముల మీద ఆధారపడ్డాం.
ఆ కోటి మంది దళితులంతా కూడా ఇవాళ మా పరిస్థితి ఏందని అడుగుతున్నారు. ఇవాళ మా భూమి కాడికి వచ్చేసరికి మా 5 లక్షలు ఉంటుంది, మీ భూమి 5 కోట్లు ఉంటుందా? ఇది ఎక్కడ అన్యాయం? మా భూమికి ఇంకా మీరు పొజిషన్ ఇవ్వరు, పొజిషన్ ఇవ్వరు. మేము 50 ఎకరాలు, 100 ఎకరాలు, 100 సంవత్సరాలుగా మా వాళ్ళు తాతలు ముత్తాతల కంచెలి అక్కడ ఉంటే మాకు పొజిషన్ ఇయ్యరు, మాకు భూమి ఎక్కడుందో చూపెట్టారు. కానీ పేపర్ల మీద మాత్రం పట్టా ఉంటుంది. ఊరికే పేపర్ మీద పట్టా ఉంటుంది, పొజిషన్ మాత్రం ఉండదు మాకు. అంటే ఊరికే పేపర్లకి పరిమితమా ఈ భూములు? అంటే వాస్తవంగా మేము అనుభవించద్దా? మీరు అనుభవిస్తున్నారు కదా, మీరు అనుభవిస్తున్నారు కదా, మీరు అక్రమంగా మా లక్షల ఎకరాలు దొబ్బిండ్రు కదా. కేసీఆర్ అన్యాయంగా పూలింగ్ పేరు మీద, ల్యాండ్ పూలింగ్ పేరు మీద మొత్తం భూమి మా భూమి అంతా కబ్జా చేసుకొని అమ్ముకున్నాడు కదా. మరి ఆయనను జైలుకు పంపవా? మా భూముల విషయంలో ఆయనను జైలుకు పంపవా? మా భూములు ఎవరైతే ఆక్రమించారో, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరైతే ఆక్రమించారో వాళ్ళందరినీ జైలుకు పంపరా మీరు? రేవంత్ రెడ్డి దీని మీద కమిషన్ ఏమంటున్నా, కమిషన్ ఏమని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మొత్తం అసైన్డ్ భూముల మీద ఒక కమిషన్ వేయండి, రిటైర్డ్ జడ్జితో ఒక కమిషన్ వేయండి, ఎంక్వైరీ చేయండి. ఇప్పటిదాకా ఎంత భూమి ఉండే, మా 24 లక్షల ఎకరాల భూములు ఎవరు కబ్జా చేశారు, ఎంతమంది కబ్జా చేశారు, ఎవరు అమ్ముకున్నారు, ఎవరెవరి చేతుల్లోకి ఈ భూములు మారినాయి అనే వివరాలన్నీ కూడా కమిషన్ ఎంక్వైరీ చేసి తీయాలి, బయటకు తీయాలి, లెక్కలంతా బయటకు తీయాలి. ఖచ్చితంగా అన్ని విషయంలో, అందరి విషయంలో కమిషన్లు వేస్తున్నావు. కాళేశ్వరం విషయంలో కమిషన్ వేసినావు, ఇలా అన్నిటి విషయాల్లో, ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా కమిషన్లు వేసినావు, కేసులు పెట్టినావు. మరి మా భూముల సంగతి ఏం చేసినావు? మా భూముల సంగతి ఏం చేసినావు రేవంత్ రెడ్డి? ఎందుకు చేయమంటున్నాం? ఖచ్చితంగా చేసి తీరాల్సిందే నీ బాధ్యత అంటున్నా. నీ బాధ్యత అది. చేయకపోతే ఊరుకునే సవాలే లేదని కూడా అంటున్నాం. ఈ సందర్భంగా కోర్టు దృష్టి కూడా తీసుకెళ్తాం, కోర్టు దృష్టి కూడా ఈ అంశాన్ని తీసుకెళ్తాం. మా భూములను మేము పరిరక్షించుకుంటాం. ఖచ్చితంగా దీని మీద న్యాయ విచారణ చేపట్టాలి. వెంటనే మాకు లెక్కలు రావాలి, ఈ భూమి లెక్కలు తెలవాలి. అంతేకాకుండా ఈ అసైన్ భూమి మీద ఏదైతే ఇప్పటిదాకా ఏదైతే మాకు హక్కులు లేకుండా చేస్తుందో, మేము అమ్ముకునే హక్కులు లేకుండా చేస్తుందో, జగన్మోహన్ రెడ్డి ఎట్లయితే అమ్ముకునే స్వేచ్ఛను అసైన్ భూమిలో కల్పించాడో, అదేవిధంగా ఓనర్షిప్ కల్పించాడో, పొజిషన్ కల్పించాడో, ఆ రకంగా ఇక్కడ కూడా కోటి మంది దళితులుగా ఉన్నాం, పేదలుగా ఉన్నాం. మాకు ఇంకా అన్యాయం జరుగుతుంది. మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే సర్వ హక్కులు కల్పించాడో అసైన్ భూములకు, మాకు కూడా మీరు సర్వ హక్కులు కల్పిస్తూ చట్టాన్ని ఎత్తేయాలి, చట్టాన్ని ఎత్తేయాలి. అలాగే మేము కూడా ఆత్మగౌరవంగా బతికే విధంగా మా దళిత జాతులు కూడా ఆ భూమిని నమ్ముకున్న వాళ్ళం. 1000 ఎకరాల భూములు అమ్ముకుంటున్నారు మీరు, వేల ఎకరాల భూమి, ఒక ఎకరం కాదు 2 ఎకరాలు అంటున్నా. మేము బిచ్చగాళ్ళగానే ఉండాలా? మీరు కోట్ల రూపాయలు సంపాదిస్తారు, మీరు అధికారం సంపాదించుకుంటారు, మేము బిచ్చగాళ్ళగా ఉండాలా? ఇకపై చెల్లదు, ఇకపై సాగనివ్వం. ఖచ్చితంగా నేను అండగా ఉంటా ఈ సంఘానికి. ఏదైతే Telangana assigned land owners welfare association అండగా ఉంటాం. ఈ ఖచ్చితంగా వితిన్ త్వరలోనే ఒక వారం 15 రోజుల్లోనే మనం 24 గంటల ఆమరణ నిరాదీక్ష మనం ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా లక్షలాది మంది కోట్లాది మంది జనం ఉన్నారు కదా, అక్కడ వేలాది మందితో ఒకరోజు ఆమరణ నిరాదీక్ష చేస్తాం ఈ భూముల కోసం. అన్ని రాజకీయ పార్టీలు పిలుద్దాం, అన్ని రాజకీయ పార్టీలు పిలుద్దాం, ఇంక్లూడింగ్ మంత్రులను, డిప్యూటీ సీఎం కూడా పిలుద్దాం. ఆడికి అన్ని రాజకీయ పార్టీలను పిలిచి మన సమయం మా సంగతి ఏందో మీరు తెలుసాలి, మా సంగతి ఏందో మీరు తెలుసాలని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలను పిలిచి మనం అడుగుదాం, ఖచ్చితంగా నిలదీద్దాం. ఈ సమస్య మీద త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేస్తారని, చేయాలని వారికి డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా దామోదర రాజనరసింహ గారు, మీ ముగ్గురు కూడా బాధ్యత తీసుకొని మా దళితుల భూములను, పేదల భూములను పరిరక్షించాలని, ఈ కోట్లాది రూపాయల విలువ చేసే, లక్షల కోట్ల రూపాయల విలువ చేసే మా భూములను పరిరక్షించి మా కోటి మంది బతుకులను న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాను. జై భీమ్, జై తెలంగాణ, జై జై దళిత.